వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీ మూడు ఇరవై వచనం, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తి గల దేవునికి. వావ్, వాక్యం చెప్తుంది మనలో కార్య కార్యసిద్ధి లేదంటే కార్యసాధకమైన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తి గల దేవునికి. ఈ మాట మీకు అర్థమైందా? ఇంగ్లీష్లో చదవండి. Exceeding abundantly above all that we ask or think, according to his power that worketh in us. He will do it for us. Now unto him that is able to do exceedingly abundantly. నిన్ను నీ కుటుంబాన్ని అబండెంట్గా బ్లెస్ చేయాలనుకుంటున్నాడు. బ్లెస్ చేయడం ఆయన సాధ్యమే అవుతుంది. దావీదు ప్రార్థించాడు. వాళ్ళంతా కూడా మనుషులే, భూమి మీద జీవించారు వాళ్ళు. మనం ఎలా ఉంటున్నామో వాళ్ళు కూడా ఒకప్పుడు జీవించారు. గొర్రెలు కాసుకునేవాడు ఏమవుతాడు చెప్పండి? గొర్రెలు కాసుకునేవాడికి హృదయవాంఛ ఏంటి? గొర్రెలు కాసుకునే వ్యక్తి, వంద గొర్రెలు కాసే వ్యక్తికి ఆశ ఏంటో చెప్పండి త్వరగా. వంద గొర్రెలు కాసుకునేవాడికి ఆశ ఏముంటుంది? ప్రభు రెండు వందల గొర్రెలు కావాలి నాకు. ఎన్ని కావాలి? ఇంకొక వంద గొర్రెలు ఇవ్వు నాయనా అంటాడు. అంతేకా వాళ్ళ ఆశ. అయితే దేవుడు ఏమన్నాడు తెలుసా? దావీదా, నువ్వు రోజు నన్ను సంతోషపరుస్తున్నావు, నువ్వు పా కీర్తనలతో నన్ను పాడుతూ నన్ను ఆరాధిస్తున్నావు. దావీదు పాడేవాడు, మీకు తెలుసా? యవనస్తుడు, టీనేజర్, ఎనిమిదవ కొడుకు, ఏడుగురు కొడుకులు పెద్దోళ్ళు అయ్యారు. చివరిగా పుట్టిన కుమారుడు దావీదు. ఆయనకు ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకున్నాడు, హార్ప్ అని. ఇప్పుడు దేవుడు అతని హీరో. స్తుతించి ప్రార్థిస్తూ వాద్యం పట్టుకుని వాయిస్తూ ఆ గొర్రెలు కాస్తూ ఉండగా చెట్టు కింద కూర్చొని పాటలు పాడుతున్నాడు. ఈ రోజుల్లో యవనస్తుడికి వాయిద్యం వాయించడం వస్తాయి, గిటార్ కానీ ఇన్స్ట్రుమెంట్ కానీ వస్తాయి. ఎక్కడికి వెళ్ళి వాయిస్తాడు చెప్పండి? మేడెక్కి పక్కింటి అమ్మాయికి వినబడేలాగా వాయిస్తుంటాడు, లేకపోతే ఆ కాలేజీలో ఎవరిని ఆకర్షించడానికి వాయిస్తుంటాడు. వాళ్ళని వీళ్ళని ఆకర్షించుకోవడానికి ఫ్రెండ్స్ ముందుకు వెళ్ళి వాయిస్తూ ఉంటాడు. వాళ్ళు చప్పట్లు కొడితే ఆనందిస్తుంటాడు. నలుగురు తన వైపు అట్రాక్ట్ చేసుకోవడానికి చూస్తాడు. దావీదు ఎవరిని అట్రాక్ట్ చేయడానికి వాడుకున్నాడు తన ఆయుధాన్ని? గట్టిగా చెప్పాలి, గట్టిగా చేతి పైకి చెప్పండి. ఎస్, ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుణ్ణి ఆకర్షించాడో దేవుడు ఆ కుమారుడిని చూశాడు. ఈ కుమారుడు ఏమడుగుతున్నాడు? ప్రభా ఇంకొక వంద గొర్రెలు ఉంటే చాలు ప్రభా అని. దేవుడు అన్నాడు, వంద కాదు, రెండు వందలు కాదు, నేను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజ్యం ఇజ్రాయేలులందరి పైన ఒక రాజుగా నిన్ను నియమిస్తాను. రాజు అవుతావు, నువ్వు రాజు అవుతావు. అతను ఊహల్లోనే లేదు. అడిగిన వాటికన్నా ఊహించిన వాటికన్నా గొప్ప కార్యములు చేయగల శక్తి గల దేవుడిని దేవుడే నమ్మితే గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలవా?
ఈరోజు ఏదో అడుగుతున్నావు నీవు, కానీ అడుగుతున్న నీవు ఆయన్ని సంతోషపరచడం నేర్చుకో. దేవునిలో ఆనందించు. చూడు, కొద్ది రోజులు ఏం జరగబోతుందో. నువ్వు ఊహించని కార్యాలు జరుగుతాయి. మీరు అడిగిన వాటికన్నా ఉన్నతమైన కార్యాలు దేవుడు తీసుకువెళ్తాడు, దీవించి బలపరుస్తాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, above that your imagination, whatever you ask, above than that God can bless you. See, imaginable, you cannot imagine those things. అలా అవుతుందని నేను ఊహించలేదండి. అలాంటి కార్యాలు దేవుడు జరిగించాడు. ఊహించని కార్యాలు మీలో కొందరిలో ప్రభు జరిగించబోతున్నాడు త్వరలోనే. నమ్మితే దేవుడు నా పట్ల జరిగిస్తాడు. నమ్మితే చేతులు పైకి గట్టిగా దేవునికి ఇస్తారు. Receive it.
అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో ఉండగా. అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో ఉండగా. ఊహించలేని ఆశ్చర్య క్రియల నా దేవుడు నన్ను నడిపించును. ఊహించలేని ఆశ్చర్య క్రియలతో నా దేవుడు నన్ను నడిపించును. సాధ్యమే, అన్ని సాధ్యమే, నా యేసు తోడయుండగా. సాధ్యమే, అన్ని సాధ్యమే, నా యేసు తోడయుండగా. అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో నుండగా. అసాధ్యమైనది లేనే లేదు, నన్ను బలపరచువాడు నాతో నుండగా.
వినండి, కాకి పిల్ల ఎదిగిన తర్వాత అది కాకిలాగే మారుతుంది. పావురం పిల్ల ఎదిగాక పావురంలాగే మారుతుంది. కోడి పిల్ల ఎదిగాక కోడిలాగా మారుతుంది. గ్రద్ద పిల్ల ఎదిగాక, ఏనుగు పిల్ల ఎదిగిన తర్వాత చెప్పాలి, యేసయ్య బిడ్డలు ఎదిగాక యేసు వలె ఉండబోతున్నారు. గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Praise the Lord. అందుకే నువ్వు దినదినము యేసులో ఎదగాలట. దినదినము యేసులో ఎదగాలి, కృపలో ఎదగాలి, ప్రేమలో అనండి ఎదగాలని చెప్పండి, ఆశీర్వాదంలో. దీనికి మాత్రం గట్టిగా చెప్పారు చూడండి, ఆశీర్వాదంలో ఎదగాలి, కృపలో, ఎస్ చేయి పైగా చెప్పండి, కృపలో, యేసుక్రీస్తుకు సంబంధించిన జ్ఞానములో, క్రీస్తు స్వరూప్యంలోనికి, ఆయన పోలిక చొప్పున, ఆయన చిత్తం చేయుటలో, యథార్థంగా బ్రతుకుట్లో, దేవుని ప్రేమలో, పరిశుద్ధతలో, దేవుని నీతిలో. హల్లెలూయా. మీరు ఎదుగుచుండగా ఆర్థికంగా కూడా దేవుడు మిమ్మల్ని ఎదిగేలా చేయునుగాక.
Lift up hands and pray. ఏ అవసరం ఉన్నా ఆయన కార్యములు చేయగల శక్తివంతుడైన దేవుడు. ఆధారపడదాం. ప్రభా, నీ మార్గంలో జీవించే కృప నాకు దయచేయండి, నీ అభిషేకం మాకు దయచేయండి ప్రభా, నీ ఆత్మతో నింపండి ప్రభా అని ఈ ప్రజల యొక్క ఉద్యోగాల విషయంలో, వ్యాపార విషయంలో, బిడ్డల చదువుల విషయంలో, వారి వివాహాల విషయంలో, అలాగే ఏదో పొలమో భూమి అమ్మాలని కొనాలని ప్రయత్నం చేసే విషయంలో నీ ప్రజలకు ఏది ఆలస్యమైనా అది మేలుగా మార్చండి ప్రభా, ఆశ్చర్యరీతిగా మార్చండి, అద్భుతాలు జరిగించండి. మీ కనికరం చొప్పున మేలొందుటకు సాయం దయచేయండి. నీ రాకడకు సిద్ధపడే మనసును దయచేయండి. ప్రతి ఒక్కరు మాలో ప్రతి ఒక్కరు మమ్మల్ని మేము ఉపేక్షించుకొని మా సిలువనెత్తుకొని యేసుని వెంబడించే కృపను మాకు దయచేయండి. మీరే మహిమ పొందమని ఉదయకాలం ప్రతి ఒక్కరిని బలపరచమని, నీ రాజ్యమును నీతిని వెదికే వారుగా చేయండి. అయ్యా, నీ చిత్తంలో కొనసాగే కృపనివ్వండి. ఈ ఉదయకాలం ప్రతి క్షణము, ప్రతి నిమిషం, ప్రతి దినము కూడా నీ రాజ్యమును నీతిని వెదికేవారుగా చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ ప్రజలకు ప్రతి అవసరం తీర్చి మహిమ పొందమని యేసు ఉన్నత నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి పరిసర ప్రాంతవాసులకు శుభవార్త. లైఫ్ చేంజింగ్ రివైవల్ ప్రత్యేక ఉపవాస ప్రార్థనా పండుగ తేదీ ఫిబ్రవరి నెల తొమ్మిదవ తేదీ రెండవ శుక్రవారం. సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు. స్థలం Global Prayer Stadium, G P S, Gandigundam, near Pendurthi, Visakhapatnam. ప్రత్యేక వాక్య సందేశం మరియు ప్రత్యేక ప్రార్థనలు అభిషక్తులు అంతర్జాతీయ వర్తమానికులు దైవజనులు డాక్టర్ పిజే స్టీఫెన్ పాల్ గారు మరియు సిస్టర్ శైలా పాల్ గారులచే. ప్రత్యేక గమనిక, పరీక్షలకు సిద్ధపడుతున్న అన్ని తరగతుల విద్యార్థిని విద్యార్థుల కొరకు దైవజనులు డాక్టర్ పిజే స్టీఫెన్ పాల్ గారు మరియు సిస్టర్ శైలా పాల్ గారు ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు. గమనిక, పెందుర్తి జంక్షన్ నుండి గ్లోబల్ ప్రేయర్ స్టేడియం వరకు ఉచిత బస్సు సదుపాయము కలదు. ప్రార్థన అనంతరం ప్రేమ విందు కలదు. విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, మీ కుటుంబం అంతటికి ఇదే మా ప్రత్యేక ఆహ్వానం. మరిన్ని వివరములకై double seven triple nine zero two one zero one, double seven triple nine zero two one zero two. Don't miss it.
Birthday, happy birthday to you, many more returns of the day. ప్రభు మిమ్మల్ని ఈ వాగ్దానంతో దీవించి, బలపరిచి, ఆశీర్వదించి, ఆయుర ఆరోగ్యములిచ్చి కాపాడునుగాక. యెషయా ముప్పై పంతొమ్మిదో వచనం, Isaiah thirty verse nineteen is your promise. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. As soon as he hears, he will answer you. ఈ వాగ్దానం మీ పట్ల నెరవేరునుగాక. ప్రార్థనలో ఉండండి. బర్త్డే ఉన్నవారు తప్పక దేవుడు దీవించి బలపరుస్తాడు. వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకున్న వారికి happy wedding anniversary, many more returns of the day. May the Lord continue to bless you and provide all your needs. Husband wife మధ్యలో లవ్ అండ్ ఎఫెక్షన్ అది ఇంక్రీజ్ అవునుగాక. భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యను ప్రేమించాలి అనే ఆజ్ఞలో ముందుకు సాగుటకు ప్రభు మీ కృపనిచ్చునుగాక. Psalms one forty seven verse fourteen, కీర్తన నూట నలభై ఏడు పద్నాలుగు వచనం. నీ సరిహద్దుల్లో సమాధానం కలుగజేయవాడు ఆయనే. He grants peace to your borders.
మీ బంధుమిత్రుల మధ్యలో, మీరున్న స్థలంలో, మీరున్న వర్క్ ప్లేస్లో, అన్ని చోట్ల కూడా మీ కుటుంబానికి సమాధానం కలుగునుగాక. ఆమేన్. మనకు దేవుడిచ్చిన ఈ కృపావార్త, ఈ వాగ్దానాన్ని మనతోనే ఉంచుకోకుండా మీకు తెలిసిన ప్రతి కాంటాక్ట్కు షేర్ చేయండి.